మనము ఆనెస్ట్గా ప్రతి ఒక్కరు ఎవరైతే జనసేనకు ఉన్నదే ఆనెస్ట్, నా ఉనికి ఏదైతే ఉనికిడి నా ఇంపార్టెంట్ తగ్గిపోతుంది అనే ఇంటెన్షన్ ఫస్ట్ తీసేయండి. 400 మంది ఓన్లీ తెలంగాణకు సంబంధించి మన 400 మందే కాదు కదా. ఫ్యూచర్ లీడర్స్ కావాలి అంటే గైడెన్స్ ఎలా ఉండాలి, దానికి ప్లానింగ్ ఏమి ఉండాలి, అధ్యక్షులు వారు ఏం కోరుకుంటున్నారు, అధ్యక్షులు వారిది మామూలుగా ఉన్న వ్యక్తిని గిట్ట లీడర్షిప్ చేస్తుంది, లీడర్ అవుతుంది, లీడర్ అవుతాడు, నిల్చుంటాడు, ఆయన ఎమ్మెల్యే అవుతాడు, ఎంపీ అవుతాడు, జెడ్పీటీసీ అవుతాడు, ఇంకోటి అవుతాడు. అంటే
ఇప్పుడు పార్టీ జనసేన పార్టీ గురించి మనందరినీ ఉద్దేశించి మహేందర్ రెడ్డి గారు మాట్లాడాల్సి కోరుతున్నాం.
వేదిక అలంకరించినటువంటి మన తెలంగాణ ఇన్ఛార్జ్ శంకర్ గౌడ్ గారికి మరియు మన తెలంగాణ ప్రచార కార్యదర్శి సాగర్ గారికి మరియు విజయ్ గారికి, ప్రతి ఒక్కరికి, వారితో పాటు ముఖ్యమైన మీ అందరికీ పేరు పేరున అందరికీ పార్టీ తరఫు నుంచి, ముఖ్యంగా మన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి తరఫు నుంచి జనసేన పార్టీకి సంబంధించిన మన అధ్యక్షులు వారు పెట్టుకున్న 7 సిద్ధాంతాలు ఉన్నాయో పార్టీని రాబోయే రోజుల్లో నెక్స్ట్ కమింగ్ జనరేషన్స్కు చెయ్యాలని ఆయన తపన ఉందో, చెయ్యాలి అంటే ముందు ఈడ ప్రతి ఒక్కరు ఎవరైతే ఇప్పటిదాకా మాట్లాడిన స్టేజ్ మీద ఉన్న వాళ్ళు కానీ, ఇంతకుముందు నేను లేని సభలలో మాట్లాడినప్పుడు కానీ, ఎక్కడ మనం ఒక నేను ఫస్ట్ మాట్లాడుతున్నప్పుడు చెప్పా, ఒకటి కమ్యూనికేషన్ ఒక గ్యాప్ అనేది మనకు మిస్ అవుతున్నాము, ఇన్నేళ్ళ నుంచి అదే జరుగుకుంటూ వచ్చిందని చెప్పి మనం అవి ఇవ్వాలి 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 అని పదే పదే మాట్లాడుకున్నా కానీ ఇవ్వాలంటే దాని రూటింగ్ ఏంటి, ఎలా చేయగలుగుతాం, ఎలా చేస్తే ఆ కంటిన్యూటీ ఏదైతే మనం రాజకీయాలు కమింగ్ నెక్స్ట్ జనరేషన్ కానీ మీలో నుంచి ఉన్న మీరు ఈరోజు కార్యకర్తలు రేపు పొద్దున్న లీడర్లు కావాలంటే ఏం చేస్తే అవుతారో అనేది మోర్ ఇంపార్టెంట్. ఎక్కడి నుంచి స్టార్ట్ చేస్తే ఏ పనులు చేసుకుంటే పోతే అవుతుంది అనేది మనకు క్లారిటీ కావాలి, విజన్ కావాలి. ఆ విజన్ ప్లానింగ్స్ అనేవి ఏంటంటే ఇప్పుడు ఇక్కడికి వచ్చిర్రు అంటే మీరు వచ్చిన 400 మంది ఇక్కడ ఎవరైతే కూర్చున్నామో మనం ఒక గ్యాదర్ అయినామో 400 మంది ఓన్లీ తెలంగాణకు సంబంధించి మన 400 మందే కాదు కదా, 4000 మంది ఉండొచ్చు, 4 లక్షల మంది ఉండొచ్చు. మొత్తం ఉమ్మడి 10 జిల్లాల్లో మారుమూల గ్రామాలలో ఎక్కడెక్కడ ఉన్నారో వాళ్ళకు రావడం అనేది, వాళ్ళకి ఈరోజు ఈ మీటింగ్ ఉందని తెలియకపోవచ్చు, రకరకాల కారణాలు ఉండొచ్చు.
ఈ విధంగా ఉన్నప్పుడు మిమ్మల్ని ఆపర్చునిటీ వచ్చినప్పుడు మళ్ళీ ఇందులో ఏదైనా జనసేన పార్టీకి సంబంధించి వాళ్ళ ఊర్లలో కానీ అక్కడ లోకల్గా కానీ మనం చెయ్యాలి అన్నప్పుడు ఓవర్ యాక్సెప్ట్ చేసినా ఓవర్ యాక్సెప్ట్ చేయకపోయినా మనము పెద్ద పెద్ద స్టేజ్ల మీద పెద్ద పెద్ద లీడర్లు జనసేనకు సంబంధించిన జనసేన పార్టీ అంటే మామూలుగా ఉన్న వ్యక్తిని గిట్ట లీడర్షిప్ చేస్తుంది, లీడర్ అవుతుంది, లీడర్ అవుతాడు, నిల్చుంటాడు, ఆయన ఎమ్మెల్యే అవుతాడు, ఎంపీ అవుతాడు, జెడ్పీటీసీ అవుతాడు, ఇంకోటి అవుతాడు అంటే అవి చాలా టఫ్. ఏ లీడర్ కావాలనుకున్నా కానీ అక్కడ ఉన్న లోకల్గా ప్రూవ్ చేసుకొని తను రాజకీయ పార్టీగా రాజకీయంగా ఎంతైతే ఎలక్షన్ నేను చేయాలో దానికి అన్ని విధాలుగా వేరే పార్టీ వాళ్ళు 100% రెడీ అయితే జనసేన పవన్ కళ్యాణ్ గారు ఉన్నందుకు ఆ వ్యక్తులు ఆ కాంటెస్ట్ చేసే పర్సన్లు కనీసం 30% ఎలక్షన్ చేసే కేపబిలిటీస్ ఉండాలి. ఆ విధంగా మనం ఎదగాలి. ఇప్పుడు ఆ లేనప్పుడు ఏమవుతుంది అంటే ఆ రిజల్ట్స్ కమింగ్ ఎప్పుడు రావట్లేదు మనకు. ఇప్పుడు మనకు ఇంకోటి గిట్ట ఏమవుతున్నది, మొన్న మనం ఇంతకుముందు మాట్లాడుకున్నట్టు లాస్ట్ ఎలక్షన్స్ జనరల్ ఎలక్షన్స్లో మనము ఒక 8 సీట్లు పొత్తులో భాగంగా మనం పోటీ చేసినాం. పొత్తులో భాగంగా పోటీ చేసినప్పుడు ఏమైంది, మనకు అదే క్లారిటీ ఒక 6 months before ఉంటే ఏదో నేను గెలుస్తాము అని చెప్పట్లే, ముందు తెలిస్తే ఆ ఓటింగ్ పర్సంటేజ్ ఎంతైతే వచ్చిందో ఆ కంటెస్ట్ చేసిన నియోజకవర్గాలల్లో దానికి ఒక 5 times అయినా 6 times అయినా అడిషనల్ ఓటింగ్ వచ్చేది. ఆ అడిషనల్ ఓటింగ్ దాంతో ఈరోజు లోకల్ బాడీస్లో మనం ఎక్కడైతే మండల్లో కానీ ఎక్కడైతే ఏ మండలాల్లో అయితే మనకు ఓటింగ్ ప్యాటర్న్లో ఒక మంచిగా వచ్చినాయో అక్కడ ఎంపీపీ కానీ జెడ్పీటీసీ కానీ మనం ఈరోజు క్యాలిక్యులేషన్ చేసి, ఉదాహరణకు ఎగ్జాంపుల్ సంపత్ నాయకుడు ఉన్నాడు కాంటెస్ట్ చేసిన దాంట్లో, శంకర్ గౌడ్ గారు ఉన్నారు. ఇప్పుడు ఆ ఓటింగ్ దాంట్లో అక్కడ ఆ నియోజకవర్గంలో ఒక 2 ఎంపీపీలో ఎంపీటీసీలో ఒక జెడ్పీటీసీఓ నిల్చోబెట్టుకొని ఇన్ని ఓట్లు వచ్చినాయి, ఈ బూత్లు వచ్చినాయి, ఇక్కడ వచ్చినాయి, దానికి అనుగుణంగా నెక్స్ట్ ఇట్లా వర్కౌట్ చేయాలి, దీని మీద ప్లానింగ్ చేయాలి అనేది వాళ్ళు అక్కడ ఆ కాన్స్టిట్యున్సీలో మన జనసేన పార్టీ నిలదొక్కుకోవడానికి మనకు రాబోయే రోజుల్లో నెక్స్ట్ ఎలక్షన్స్ మటుకు పుంజుకొని ఇంకా బెస్ట్ రిజల్ట్ అంటే మనకు బెస్ట్ ఎలక్షనింగ్ చేసుకోవడానికి అనే విధంగా స్టెప్స్ చేసుకోవచ్చు. మనము ఇప్పుడు ఈ మీటింగ్ పెట్టుకున్నప్పుడు గిట్ట ఏదైనా నా ఉద్దేశము మిమ్మల్ని నిరుత్సాహపరచడము, మిమ్మల్ని ఎంకరేజ్ చేయడానికి 4-5 డైలాగులు చెప్పడము అన్నది కాదు నాది. నా ఉద్దేశం వల్ల మీకు ఫ్యూచర్ లీడర్స్ కావాలి అంటే గైడెన్స్ ఎలా ఉండాలి, దానికి ప్లానింగ్ ఏమి ఉండాలి, అధ్యక్షులు వారు ఏం కోరుకుంటున్నారు, అధ్యక్షులు వారిది గ్రౌండ్ రియాలిటీలో మనం ఆయన ఆలోచనను ఎలా తీసుకెళ్ళాలి, దానికి అనుగుణంగా మనం ఎలా పనిచేయాలి. మీకు అంటే నా ఉద్దేశం ఏంటంటే, నేను చెప్పేది ఈ రియాలిటీస్ చెప్తే చాలా మందికి యాక్సెప్టబుల్ ఉండదని నా ఉద్దేశం. అట్లా ఏంటంటే ఈ మధ్య ఎలక్షన్ అంటే ఓవర్ నైట్ లీడర్స్ కావాలి కదా. ఓకే, మాట్లాడుకుందాం మనం అదే కదా, అందుకే అదే కదా ప్రయత్నిస్తున్నాం. ఇప్పుడు ఇటువంటి అన్నీ ఉన్నాయి కాబట్టి నెక్స్ట్ మనం ఈ రోజు నుంచి ఎవరైతే ఇక్కడ మనం మాట్లాడుకున్నామో ప్రీవియస్ అవి ఆల్రెడీ అన్నీ డిస్కస్ చేసినాయే. నెక్స్ట్ వెళ్ళేటి గిట అదే లైన్లో వెళ్దాం. కానీ అది నా వర్షన్ అంతా అదొక్కటే రాజకీయ పరంగా పార్టీ వెళ్ళాలంటే అదొక్కటే కాదు, దానికి ప్యారలల్గా మనం ముఖ్యంగా నేను ఒక 3-4 పాయింట్స్ చెప్తాను, అవి ఫాలో కావాలని కాదు, నా ఉద్దేశం మాత్రం మీతో షేర్ చేస్తున్నా. ఏది పాసిబుల్ ఉంటే దానికి అనుగుణంగా మీ ఏరియాలలో పెంచుకొని పార్టీ పెంచుకోవడానికి ప్రయత్నిస్తాం. ముందుగా నేనే ఉండాలి, నాకు ఈ ఏరియాల ఇవి ఈ మేం లీడర్స్ ఇంకో నన్ను తీసుకొస్తే ఇంకోటి ఏదైనా అయితే నా ఉనికి ఏదైతే ఉనికిడి నా ఇంపార్టెంట్ తగ్గిపోతుంది అనే ఇంటెన్షన్ ఫస్ట్ తీసేయండి. మీరు అది తీసేసి రాజకీయ గేమ్ ఆడండి. ఆ గేమ్ ఏంటంటే మీకు నీడ్స్ ఏమి, ఏం అవసరాలు ఉన్నాయి, నువ్వు ఎదగడానికి నీకు కావాల్సిన అవసరాలు ఏంటి. వద్దు వద్దు వదిలేదు, ఆ ఫ్లో పోతుంది, ఫ్లో పోతుంది,
రెండు పెట్టుకోండి, రెండు పెట్టుకోండి, రెండు పెట్టుకోండి,
అది ఫ్లో పోతుంది అబ్బా.
రెండు పెట్టుకోండి, రెండు పట్టుకోండి.
ఇదో వింతగా ఉంది నాకు. నేను ఎప్పుడూ ఇంత ఓపెన్ డాష్లో ఈ విధంగా చెప్పలేదు. మీరు అక్కడ 10 ఏళ్ళ నుంచి కష్టపడుతున్నారు, నా బాధ అంతా మీకు రిజల్ట్ వస్తలేదు. రిజల్ట్ రావాలంటే మీరు గిట అక్కడ ఉన్న లోకల్గా, అక్కడ లోకల్గా ఉన్న డైనమిక్స్, అక్కడ సిచ్యువేషన్స్ బట్టి మీ తెలివితేటలు ప్రదర్శించండి. ఆ తెలివితేటలు ఏ రూపంగా మాట్లాడతారా? ఏ పో నేను ఇట్లా పట్టుకో అమ్మ.
శంకరన్న
మీరు సైలెంట్గా ఉంటే వినబడుతుంది, మీరు సైలెంట్గా ఉంటే వినబడుతుంది తప్ప గ్యారంటీ. మీరు సైలెంట్గా ఉంటే డెఫినెట్గా వినబడుతుంది. మీరు లోకల్గా ఉన్న పరిస్థితులు బట్టి అక్కడ ఎదగాలంటే మీరు ఇవన్నీ పక్కకు పెట్టి ఏదైతే మీకు ఆ లోకల్ పరిస్థితులు బట్టి ఫస్ట్ రాజకీయంగా ముందుకెళ్ళాలంటే మనం 90% ఉన్నోళ్ళు ఓన్గా తెలివితేటలు ఉన్నాయి, చదువుకున్నారు, తిరిగే శక్తి సామర్థ్యాలు ఉన్నాయి, ర్యాపర్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. కానీ దానికి కావాల్సిన పెట్రోల్ లేదు, ల్యాక్ ఆఫ్ పెట్రోల్. కాబట్టి మీకు అక్కడ ఏదైతే లోకల్గా ఉంటుందో మీరు ఇచ్చిపుచ్చుకునే విధానానికి వెళ్ళండి. ఓపెన్గా చెప్తున్నా, రేపొద్దున నాకు ఇష్టం డ్యాష్ వచ్చినా రాకున్నా నాకు సంబంధం లే, ఆశ గిట్ట లేదు. ఆ లోకల్ పరిస్థితులు ఏవైతే అక్కడ మీకు రకరకాలుగా వివిధ పార్టీ వాళ్ళు ఉండొచ్చు, ఇంకోరు ఉండొచ్చు. కావాలంటే మీకు ఇప్పుడు లోకల్గా మీరు ఏదైనా ఎదగాలి, లీడర్షిప్ రావాలి, లోకల్గా మీకు సపోర్ట్ చేసే వ్యక్తులు ఒక పార్టీ అతను ఉండొచ్చు, పార్టీ అతనితో మీరు మాట్లాడండి, మీకు ఏ హెల్ప్ కావాలో వాళ్ళ దగ్గర నుంచి తీసుకోండి, వాళ్ళకి ఇంకో టైంలో మీరు ఎట్లా వాళ్ళకి హెల్ప్ అవుతారో చూసుకోండి. చూసుకొని అల్టిమేట్గా మాత్రము మీరు లీడర్గా ఎదగాలి, లీడర్గా ఎదగండి, మీ స్థాయిలో లీడర్గా కండి, లీడర్షిప్ తెచ్చుకోండి. అప్పుడే మీకు ఈ 10 years నుంచి కష్టపడ్డోళ్ళకు అదే రూటింగ్లో మీకు ఏదో ఒక రూపంగా ఫలితం దక్కుద్ది.